వంద రోజులలో ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామని ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలను ఇప్పటికే రెండు పథకాలను అమలు చేసి మరో రెండు పథకాలను మంగళవారం ప్రియాంక గాంధీ చేతుల మీదుగా అమలు చేయనున్నట్లు టీపీసీసీ సభ్యుడు బత్తిని శ్రీనివాస్ గౌడ్ అన్నారు. శంకరపట్నం మండలం కేశవపట్నం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం విలేకరులతో మాట్లాడుతూ ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ఆరోగ్యశ్రీ పథకం అమలు చేశామని తెలిపారు. గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం ప్రియాంక గాంధీ చేతుల మీదుగా మంగళవారం అమలు చేయనున్నట్లు పేర్కొన్నారు. రైతులకు పెట్టుబడి సాయం కింద వానాకాలం నుండి అమలు చేస్తామని, రైతులతో పాటు కౌలు రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు కమిటీ వేసిందని తెలిపారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలు జరగనున్నట్లు తెలిపారు. రెండు లక్షల రైతు రుణమాఫీపై ఆర్బీఐ అధికారితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చలు జరుపుతున్నారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బసవయ్య, ఇసముద్దీన్, ఆయాన్, చంద్రమౌళి, మాజీ సర్పంచ్లు తిరుపతి గౌడ్, రాజా కొమరయ్య, సంపత్, రాజిరెడ్డి, నాయకులు సదానందం, శ్రీనివాస్, ప్రవీణ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అయినాయి, ఇప్పుడు రెండు అయినాయి. ఆసరా పెన్షన్లు ఆల్రెడీ కంటిన్యూ చేస్తారు కదా. ఆసరా పెన్షన్లకు దానికి ప్రత్యేకంగా ఏం లేదు. అది నాలుగు వేలు పెంచి మార్చి నెల నుంచి ఏదో స్టార్ట్ చేస్తామని అది కూడా అంటున్నారు. ఇక మిగిలింది ఏముంది?
రైతు రుణమాఫీ.
రుణమాఫీ.
ఇరవై వందల రూపాయలు మహిళలు.
అంటే ఇంకొకటి మీకు పత్రికలలో కూడా వచ్చింది. ఆహా, మన ఏది మన ఇండ్ల కార్యక్రమం కూడా ప్రతి కాన్స్టిట్యున్సీకి ముప్పై ఐదు వందల ఇల్లు కేటాయించినట్టుగా పత్రికలోనే వచ్చింది.
అవు. అవు. అవు.
కానీ ఇక అది ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. అంటే దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ వంద రోజులలో ఆరు గ్యారంటీల అమలు అమలు ప్రక్రియ శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది.
ఇందిరమ్మ ఇల్లు శ్రీకారం చుట్టినట్టే.
ఇక దీనికి మిగిలింది ఏమిటి? ఇక
ఏముంది
నాలుగు అయిపోతుంది.
అవునా కదా? కాబట్టి ఈ సందర్భంగా మాకు కూడా పార్టీ నుంచి ఆదేశాలు ఏమిటంటే ఎక్కడికక్కడ పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలకు తెలియపరిచే విధంగా అందరితో డిస్కస్ చేయండి అని చెప్పి వారు సూచన చేసింది. కనుక ఈ కార్యక్రమాలు మరి ప్రజలు తగిన విధంగా, ఇక చాలామంది ఏమంటున్నారు,
మరి అన్న పని చేస్తలేరు.
కొత్త ప్రభుత్వం ఏర్పడింది, రెండున్నర మాసాలు గడిచిపోయింది, మేము ఎందుకు ఓపికగా అన్ని పరిశీలన చేస్తున్నామంటే మారిన ప్రభుత్వానికి అనుకూలంగా, ప్రజాభిప్రాయానికి అనుకూలంగా అధికారులు మారి వారి పద్ధతులు మార్చుకొని ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందిస్తారని మేము ఆశించినాం.
అవును. అవును. అవును.
ఆ విధమైనటువంటి పరిస్థితి మాకు కనబడటం లేదు.
అవును.
కాబట్టి ఎవరు అధికారులు అవినీతికి పాల్పడినా, లంచగొండితనానికి ఎగబడినా, అక్రమ కార్యక్రమాలు చేపట్టినా తప్పకుండా ప్రభుత్వ పరంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా వారి మీద చర్యలకు ఉపక్రమిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అవును. ఓకే.
పెట్టండి వార్త.
రైట్ అన్న.